Welcome to APTODAY NEWS. మిత్రులారా, సుందరయ్య వర్ధంతి నెల రోజు నివాళి సభలు జరుపుకున్న సందర్భంగా ఈ రోజు సింగ్ హోటల్ జంక్షన్ వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘ నాయకులు కె నరసింగరావు గారి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘ నాయకులు సింగనాయుడు గారు సుందరయ్య గారి చిత్రపటానికి పూలమాలలు అర్పించారు. సభకు ఎం సుబ్బారావు గారు అధ్యక్షత వహించగా మత్స్యకారుల సంఘ నాయకులు కె చంద్రశేఖరరావు మాట్లాడుతూ సుందరయ్య గారు ఆదర్శవంతమైన నాయకులని, పార్లమెంట్లో మొదట ప్రతిపక్ష నాయకుడని, ప్రజాసేవకే అంకితం చేశారని, ఇటువంటి రాజకీయ నాయకులను ఎన్నుకుంటే అభివృద్ధి చెందారని, డబ్బు మద్యం ప్రజలకు మభ్యపెట్టి ఓట్లు దండుకొని కోట్లు కోట్లు సంపాదించుకుని తరతరాల వారికి కుటుంబానికి రాజకీయం పలుకుబడి అధికారం డబ్బు సంక్రమించాలని వస్తున్న రాజకీయ నాయకులు ఉన్నంతకాలం దేశం బాగుపడదని సుందరయ్య లాంటి నాయకులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. భవన నిర్మాణ కార్మికులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు. మహిళా నాయకులు పార్వతీదేవి, లక్ష్మి పాల్గొన్నారు. రామారావు, ఈశ్వరరావు, సెమ్మన్న, అప్పన్న, శ్రీను లాంటి నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జగదాంబ ప్రధాన కార్యదర్శి కేవీపీ చంద్రమౌళి పాల్గొన్నారు. ఇట్లు కేవీపీ చంద్రమౌళి.
కిందకి పెట్టు. ఇప్పుడు
ఇటు చూడండి, ఇటు చూడండి.
మత్స్యకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మన కరి చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అన్న ఇటు వచ్చానా?
మిత్రులారా, నేను నెల్లూరు జిల్లా అలగానిపాడు గ్రామం. చిన్నప్పటి నుంచే పెద్ద భూస్వామి కుటుంబం. ఈయన అన్నదమ్ముల్లో వాటా 250 ఎకరాల భూమి వస్తే ఈ భూమిని అంతటిని కూడాను అక్కడున్న పేదలకు పనిచేశాడు. పెద్ద భూస్వామి రెడ్డిలు.
ఇలా తిరిగి
ఆ రెడ్డి అని పేరు వెనకాల తీసేసి మేమందరం సమానమని చెప్తూ
ఇలా తిరిగి ఇలా తిరిగి ఇలా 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 తిరిగి అలా అలా తిరిగి అలా చెప్పు.
ఆ రోజుల్లోనూ భూస్వాములు, మీకు తెలిసిందే మనకు స్వతంత్రం రాకపోవడం ఎంత హింసించేవారు. ఆ రోజుల్లో గ్రామాల్లో వీళ్ళు కూడా పెద్ద భూస్వాములు దళితులు అందరంటే వాళ్ళ ఇంట్లో ఉన్న దళితులకు రానివ్వకపోతే దళితులు చేసేవారు కాదు. ఆ విధంగా దళితుల వరకు పెత్తందారులు తీసేసేవారు. ఈ విధంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి అక్కడ భూములు పెంచి మన స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూతో కాంగ్రెస్ హయాంలో ఎంపీ ద్వారా కలిసి పార్లమెంట్ సైకిల్ మీద వెళ్ళేవారు. ఎంత ఆదర్శప్రాయుడంటే నన్ను భూమి మీద పిల్లల కంటే నా పిల్లలు నా ఆస్తులకు వారసులు అవుతారని చెప్పి తన భార్య అంగీకారంతో పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించారు. అంతటి మహానుభావుడు. ఆ రోజుల్లో నా వ్యాపారాల్లో సాముద్ర చేస్తారు, వరి చేస్తారు. వాళ్ళ గ్రామాల్లో విపరీతమైన ధరలు పెట్టి అమ్ముతుంటే సైకిల్ మీద అక్కడి నుంచి నెల్లూరు అంటే నెల్లూరు
మీటింగ్ అయిపోతుంది 10 నిమిషాలు ఆగలా కుర్రాళ్ళు మీరు రండి రండి, ఇక్కడే ఉండండి.
ఎంత ధరకైతే ఆ రోజు ఆ ప్రాంత ప్రజల్ని అలాగే కాకుండా చదువులు అనేకమైన తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది కమ్యూనిస్ట్ అమరులైతే ఆ సాయుధ పోరాటం ముందుండి నడిపారు. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ముఖ్యం. ఈరోజు ఆయన పేరు తెచ్చుకుని మనం ఆ జెండా కింద మనం అభివృద్ధి చేసుకోవాలి. అంటే త్యాగమూర్తిగా మనం నడుచుకోవడం అంటే రేపు ఆయన వారసులుగా మనం ఆయన ఇచ్చే నివాళులు, ఆయన బాట ఏదైతే ఉందో ఆ బాటను మనం కూడా ఆచరించాలి. రాబోయే రోజులు చూస్తున్న ఎలక్షన్లో ఈరోజు డబ్బు మందు ఏవైనా పంచారు. ఈ 5 ఏళ్ళలో మనకు 1000 రూపాయలు 2000 ఇస్తే ఒక ఇంటి దగ్గర.